హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను పాలక్ పులావు ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పాలక్ పులావుకి పాలకూరను అయితే శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. బాగా మరిగించిన వేడి నీళ్ళు పాలకూరలో వేసుకొని కాసేపు అలా ఉంచాలి. ఇప్పుడైతే రైస్ని ఒక గ్లాస్ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని అయితే శుభ్రంగా కడిగి 2-3 సార్లు వాటర్ అనేది వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ పోపు మసాలా దినుసులు అయితే తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో వేడి నీటిలో వేసుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ వేడి నీటిలో నానిన తర్వాత పాలకూరని వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, పాలకూర, ఇంకా అల్లం ముక్క వేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, పాలకూర పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా జీడిపప్పులు, ఇలాచి, జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. మన దగ్గర బిర్యానీ సామాన్లు ఏవైతే ఉన్నాయో దినుసులు అవి వేసుకుంటే సరిపోతుంది. అవి వేస్తున్నాను. జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. కొద్దిగా నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్న బంగాళాదుంపల ముక్కల్ని వేస్తున్నాను. వేడి నీటిలో నానబెట్టుకున్న సోయా ఇవి వేస్తున్నాను. మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, బంగాళాదుంపలు బాగా వేగిపోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు మరి వేసుకోక్కర్లేదు. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 3-4 పచ్చిమిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పచ్చిమిరపకాయలు పాలకూర పేస్ట్లోని వేసుకున్నాను కాబట్టి ఆ కారం అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు మసాలా ముద్ద అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పాలకూర పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ పాలకూర పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలక్ బిర్యానీ ఇలా అయితే చేసుకోండి ఒకసారి, చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి. పుదీనా రైస్ కంటే చాలా బాగుంది. ఎప్పుడు చేసుకునే బిర్యానీ కాకుండా ఒకసారి ఇలాగా ట్రై చేస్తే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి ఇదంతా వేగిపోయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. బాగా వేగిన తర్వాత వేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. నానబెట్టిన బియ్యం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, మనం రెగ్యులర్గా రైస్ చేసుకునే రైస్ను కూడా వాడుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తగినన్ని వాటర్ వేసుకోవాలి. గ్లాస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులున్నర వాటర్ అనేది వేసుకోవాలి. బియ్యము కొత్తవి పాతవి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కొత్తవి అయితే తక్కువ పడుతుంది, పాతవి అయితే ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి. ఇలా కలుపుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఇలా హైలో కొద్దిసేపు అనేది ఉడికించుకోవాలి. తర్వాత మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పాలకూర బిర్యానీ చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇలా మూతను పెట్టుకొని హైలో ఉడికించుకున్న తర్వాత కొద్దిగా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. బిర్యానీ అంతాను వాటర్ లేకుండా దగ్గర పడింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాలక్ పులావు రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.